వేడి వేడి అన్నంలోకైనా ఉప్మాలోకైనా అదిరిపోయే టేస్ట్తో ఉండే నిమ్మకాయ పులుసు పచ్చడి ఒక్కసారి టేస్ట్ చూసారంటే మాత్రం రుచి అనేది అస్సలు మర్చిపోలేరు, అంత బాగుంటుంది. సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పది నిమ్మకాయలు తీసుకొని కట్ చేసి నిమ్మరసం తీసి అందులో ఉన్న గింజలని సపరేట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ ఉంచి ప్యాన్ లోకి కాసంత నూనె వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసి కాస్త వేగాక ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని మంటని లో ఫ్లేమ్ లో ఉంచి బాగా దోరగా వేయించుకొని మిక్సీ జార్లో తీసుకోండి. అదే కడాయిలోకి పది నుంచి పదిహేను దాకా ఎండుమిరపకాయలను వేసుకొని బాగా చక్కగా వేయించుకొని మిక్సీ జార్లో తీసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పును వేసి వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కాసింత నిమ్మరసం కూడా వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. కారం తగ్గట్టుగా నిమ్మరసం వేసుకొని ఉప్పు కారాలు సరిపోయేలా చూసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు ప్యాన్ లోకి నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి వేగాక తెల్లగడ్డ కరివేపాకు కూడా వేసుకొని బాగా వేగాక లాస్ట్లో ఇంగువ పొడి చల్లుకొని ఆ తిరగమాతని ఇందులో వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన నిమ్మకాయ పులుసు పచ్చడి రెడీ అయిపోయింది.